సువార్తను ప్రకటించేటువంటి బిడ్డలుగా ఈరోజు మనం ఉండాలి. ఎంతమంది సువార్తను మనం ప్రకటిస్తూ ఉన్నాం? సువార్తను మనం ప్రకటించేటువంటి బిడ్డలుగా దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడు. సువార్తను మనం ఇతరులకి చెప్పాలి, ప్రజలకు సందేశాన్ని అందించాలి. మారు మనసు పొందుడి. చాలా మందికి ఇష్టం ఉండదు ఈ మాట వింటేనే. ఎవరన్నా వచ్చి అడిగితే మారు మనసు పొందునా అంటే వెంటనే కోపం వస్తుంది. మనస్సు మార్చబడినటువంటి బిడ్డలుగా ఆయన సాక్షులుగా మనం నిలబడాలి. ఆయన సాక్ష్యం చెప్పాలి. మారు మనసు పొందుకున్న తర్వాత కనబడాలి. ఈ మారు మనసు యొక్క ఫలాలు కనిపించాలి బయట. ఈరోజు మనల్ని గురించి ఆ అనుభవ సాక్ష్యాలు వినాలి ఇతరులు. ఈరోజు కనబడుతుందా మన జీవితాల్లో? దేవుని ప్రజలు మనం, దేవుని రాయబారులు మనం. దేవుడు అందుకొరకు దేవుడు మనల్ని పిలిచాడు. ఎందుకనగా వారు తమకి ఇష్టమైన వాటిని మానుకొని దేవుని వైపు తిరగాలి. మారు మనసు క్రియల్లో మార్పును సూచిస్తుంది. మన క్రియల్లో కనబడాలి. మారు మనసు అంటే క్రియల్లో చూపించాలి. మనస్సు మార్చబడి క్రియల్లో కనబడాలి. మన మాటల్లో కనబడాలి. మన స్వభావం, మన లక్షణాల్లో కనబడాలి. ఆ రీతిగా కనబడేటువంటి బిడ్డలుగా ఈరోజు మనం జీవిస్తూ ఉన్నామా?